హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా వెంచర్లో మొక్క. మీకు వన్ ఇయర్ బ్యాక్ నేను చెప్పాను మీకు, ఈ వెంచర్ కోడవీల్ రోడ్లో మీనా బిస్కెట్ కంపెనీ దాటకనే మెయిన్ రోడ్డుకి ఒక ఆరు కిలోమీటర్ దూరంలో మనకి ఈ వెంచర్ ఉందని చెప్పా. అప్పుడు మీకు డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాటర్ కరెంటే ఉంది. ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కట్టేశారు, చూశారు కదా చూసారు కదా డ్రైనేజ్ సిస్టమ్. ఆల్రెడీ కరెంటు మీకు వాటర్ లైన్ కూడా ఇచ్చేశారు. ఇక్కడ బోర్ వాటర్ కూడా పడ్డది, బోర్ వాటర్ కూడా మీకు స్వీట్ వాటర్ పడ్డది. మనకి East facing ఉన్నాయి, West facing ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది East facing bit. ఒక్కోటి నాలుగు సెంట్లు. దాంట్లో మీకు నాలుగు సెంట్లు కాదు నాలుగు, ఐదు సెంట్లు కాదు ఐదు, మూడు సెంట్లు కాదు మూడు సెంట్లు, రెండు సెంట్లు కాదు రెండు సెంట్లు కూడా ఇస్తారు. దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను మీ అందరి కోసం మంచి మంచి సైట్లు, బిల్డింగ్లు, వీడియోలు తీసి పెడుతున్నా. మీకు నచ్చితే WhatsApp number ఇస్తాను, వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, నేను మీకు కాల్ చేస్తాను. కానీ ఒకటి, ఈ రియల్ ఎస్టేట్ ఫీల్ అనేది పక్క మోసంతో కూడుకున్న ఫీలే. మాయ మాటలు మబ్బి పెట్టి మీకు అమ్మేసే ఫీల్డ్ ఇది. మనం అలా కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. నేను ఇప్పుడు నేను చేసిన చాలా అన్ని బిట్లు కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. రీసెంట్గానే ఒక సైట్ అమ్మా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇప్పుడు ఆ రీసెంట్గా బెస్ట్ టూ మంత్స్ బ్యాకే నేను సెంట్ వచ్చి ఐదు లక్షలు చేసి అమ్మా. ఇప్పుడు అక్కడ సెంట్ వచ్చి ఆరు లక్షలు ఉంది. అంటే టూ మంత్స్లో సెంట్లు లక్ష రూపాయలు పెరిగింది. అలాగా నేను అమ్మిన ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలా మీరు కూడా హ్యాపీగా ఉండాలని నా మనవి. ఎందుకంటే మీరు పెడుతున్న డబ్బు మీ కష్టార్జితం. మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చిందో లేకపోతే ఎక్కడి నుంచి వచ్చిందో కాదు. మీరు రూపాయి రూపాయి కూరగా పెట్టుకున్న డబ్బు భూమి మీద పెట్టుబడి పెడుతున్నప్పుడు మీకేమవ్వాలి? రూపాయికి కనీసం పావలైన లాభం రావాలి. కానీ మీరు ఏం చేస్తున్నారు? రియల్ ఎస్టేట్లో మాయ మాటలను నమ్మి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాస్ వస్తామో అని తెలియకుండా మా మా మాయ మాటలకి మీరు వాళ్ళ బొక్కబోల్లో పడుతున్నారు. అలా చాలామంది పడ్డారు, పడుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడికి కనీసం వడ్డీ అయినా రావాలి. అదే పెట్టుబడికి లాస్ పోతే ఎలాగా? అలా లాస్ పోకూడదనే నేను మీ అందరి కోసం నేను వీడియోలు చేసి పెడుతున్నా ఫ్రెండ్స్. లేదు నేను మేము మోసపోతామంటారా, అది మీ దురదృష్టం అంట అనుకోవాలి అంతే. సెంట్ వచ్చి మీకు ఇప్పుడు అప్పటికిప్పటికి మ్యాక్సిమం లక్షన్నర ఎంత పెరిగింది. అయితే మీకు డైరెక్ట్ ఓనర్ దగ్గర నేను కూర్చోబెడతా, ఓనర్ దగ్గరతో మాట్లాడిస్తా. మీకు ఒకవేళ సైట్ నచ్చితే మీకు నేను ఓనర్తో డైరెక్ట్ మాట్లాడస్తాను. అంతేగాని మిమ్మల్ని ఎక్కడో కూర్చోబెట్టి నేను ఎక్కడో నేను వెళ్ళి నడపడాలు ఉండవు. మీకు నచ్చిందా రండి, డైరెక్ట్ తీసుకెళ్ళి ఓనర్ దగ్గర కూర్చోబెడతా, ఓనర్ మీరు మాట్లాడుకోండి. మేము టూ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకుంటాం. చూస్తున్నారు కదా, ఈ బిట్టు నాలుగు సెంట్లు. ఇలా మీకు నాలుగు సెంట్లు కాలితే నాలుగు, మూడు సెంట్లు కాలితే ఇస్తాం.
మీకు ఒకవేళ నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో నాకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, WhatsApp number ఇస్తాను. వాట్సాప్ నెంబర్లో మీరు హాయ్ అని పెట్టండి. ఈ వెంచరు మీకు ఇంకా ఈ తారు రోడ్డు, ఈ వెంచర్ పూర్తి అయిపోయిన తర్వాత, అంటే కొన్ని బిట్లు ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత మీకు తారు రోడ్డు వేసి అప్పచెప్తారు. ఒక రకంగా లేఅవుట్ కింద చేసి అప్పచెప్తున్నారు. ఇప్పుడు నాన్ లేఅవుట్ని లేఅవుట్ చేసి అప్పచెప్పే వాళ్ళు ఎవరూ లేరు. ఈయన అలా కాదు, నాన్ లేఅవుట్ని లేఅవుట్ రూపంలో అప్పచెప్తున్నారు. కాబట్టి ఈయన ఈయన వేసిన ప్రతి వెంచర్ కూడా డెవలప్ అయింది. కైకలూరులో ఒక వెంచర్ వేశారు, ఆ వెంచర్ కూడా సూపర్గా డెవలప్ చేసి ఇచ్చారు. అలాగే ఈ వెంచర్ కూడా మీకు డెవలప్ చేసి ఇస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో వాట్సాప్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి హాయ్ అని పెట్టండి, కూర్చొని మాట్లాడుకోండి. నేను డైరెక్ట్ వాండర్ టు వాండర్ కూర్చోబెడతాను. కొనుక్కునేది మీరు, అమ్మే వాండర్ డైరెక్ట్గా ఇద్దరు కూర్చోబెడతాను, మీరు మీరు మాట్లాడుకోండి. మధ్యలో ఏమైనా ఉంటే మేము తెగ్గొడతాం. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.